మా వదిన గారైన వనగొంది విజయలక్ష్మి గారికి మా అందరి తరఫున హృదయపూర్వక సంఘం తరపు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా BJP పార్టీలో గత 15 సంవత్సరాల నుంచి వనగొంది విజయలక్ష్మి గారు చేసిన కృషికి గాను, వారి యొక్క కష్టానికి, వారి యొక్క పని విధానానికి గుర్తించి సెంట్రల్ అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి వారి యొక్క కృషికి గుర్తించి మొన్న రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ రాష్ట్ర ప్రభుత్వ National Food Security Act Civil Supply Vigilance Committee సభ్యురాలుగా వనగొంది విజయలక్ష్మి అక్కగారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే National Food AP FCI board సభ్యురాలుగా కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ రెండు పదవులకి అక్క చేసిన కృషికి ఫలితంగా మనం చెప్పుకోవచ్చు. అక్క ఇలాగే ప్రతి పనిలో నిమగ్నమయ్యి ఆ BJP party తరఫున అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, మన రాష్ట్రం తరఫున, సెంట్రల్ తరఫున పథకాలు మన గుండాల తరఫున అందరికీ వివరించి, ఆ పథకాలు అయితేనేమి ఆ ప్రజల దగ్గర తీసుకుపోయి చెప్పి, ప్లస్ ప్రతి ఒక్క ఫంక్షన్కి అయితేనేమి ఉండి ఏర్పాటు చేసి, ప్లస్ ఇక్కడ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్క మీటింగ్ కానీ అప్డేట్ చేయి అక్కడ వివరించడం జరుగుతుంది. ఆ ఫలితంగా అక్క కృషికి ఫలితంగానే మన స్టేట్ కానీ సెంట్రల్ కానీ పదవులు ఇవ్వడము చాలా హర్షణీయం. ఇందుకు మా సంఘం తరపు నుంచి మేమంతా చాలా సంతోషంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాము. ఫుడ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం Food Security Act Civil Supply Vigilance Committee సభ్యురాలుగా ఎన్నుకోవడము చాలా గొప్ప విషయం. ఆ గొప్ప విషయం ఆ అక్క చేసిన కృషికి ఫలితంగా మనం చెప్పుకోవచ్చు. దీనికి మేమందరం చాలా సంతోషంగా అక్కని అభినందించడం జరిగింది. ఇలాగే ముందు ముందుకి అక్క విజయాలని అందుకోవాలని ఆకాంక్షిస్తూ సెలవు.